శ్రీలక్ష్మి కథ. రచన బివిడి ప్రసాదరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఫోన్లో తన తల్లి దేవికతో మాట్లాడాక పడుకోవడానికి సమాయత్తమవుతున్నాడు అభిజిత్. అంతలోనే అతడి ఫోన్ రింగ్ అవుతుంది. ఆ కాల్కు కనెక్ట్ అయి ఫోన్ను కుడి చెవి దరిన పెట్టుకోగానే అభిజిత్ గారా అటు నుండి వినిపించింది కొత్త గొంతు. ఎవరా అనుకుంటూనే ఎస్, ఎవరు? తడబడ్డాడు అభిజిత్. నేను శ్రీలక్ష్మిని అటు జవాబు. చెప్పండి. అభిజిత్ తికమకలో ఉన్నాడు. మీతో మాట్లాడాలి, ఖాళీయేనా? మీరెవరు? తేరుకోలేకపోతున్నాడు అభిజిత్. శ్రీలక్ష్మి వెంటనే మాట్లాడలేదు. ఈలోగా అభిజిత్ కుడి చేతిలోని ఫోన్ను ఎడమ చేతిలోకి మార్చుకున్నాడు. ఆ వెంబడే దాన్ని తన ఎడమ చెవి దరిన పెట్టుకున్నాడు. నేను మీకు తెలియను, కానీ మీరు నాకు తెలుసు, మెత్తగా మాట్లాడుతోంది శ్రీలక్ష్మి. నేను తెలుసా? కనుబొమ్మలు కలిపాడు అభిజిత్. నాతో మాట్లాడితే నేను కూడా మీకు తెలుస్తాను, చిన్నగా నవ్వుతోంది శ్రీలక్ష్మి. మరింత ఇరకాటమయ్యాడు అభిజిత్. ఇంతకీ నా ఫోన్ నంబర్ మీకెలా తెలుసు? అడగగలిగాడు. మీ ఫోన్ నంబరే కాదు, మీ గురించి కూడా నాకు తెలుసు, చెప్పింది శ్రీలక్ష్మి. ఎవరండి మీరు? గింజుకుంటున్నాడు అభిజిత్. మీరు కొద్ది నిమిషాల క్రితమే డిన్నర్ చేసొచ్చి మీ రూంలో ఉన్నారు, చెబుతోంది శ్రీలక్ష్మి. ఓ my God, నిజమే అనేశాడు అభిజిత్ అయోమయంలో. అటు నుండి శ్రీలక్ష్మి మాటలాపి నవ్వడం అభిజిత్కు తెలుస్తోంది. ఇంతకీ మీరు ఎక్కడ ఉండి నాతో ఫోన్లో మాట్లాడుతున్నారు? అభిజిత్ ఒక్కమారుగా చుట్టూ చూస్తున్నాడు. తన రూంలో తను తప్ప ఎవరూ ఉండరని మరిచి. మా ఇంటి నుండి, చెప్పింది శ్రీలక్ష్మి అప్పుడే. ఎక్కడ మీ ఇల్లు? అభిజిత్ నంగిరయ్యాడు. చెప్పాగా, నాతో మాట్లాడితే నా గురించి కూడా మీకు తెలుస్తుంది, చెప్పింది శ్రీలక్ష్మి. అభిజిత్ తల తిమ్మిరెక్కిపోతోంది. మళ్ళీ ఫోన్ను అటు నుండి ఇటు మార్చుకున్నాడు. నిద్ర వస్తోందా? అడిగింది శ్రీలక్ష్మి. అభిజిత్ ఏమీ చెప్పలేకపోతున్నాడు. అటు శ్రీలక్ష్మి చెవి దగ్గర ఫోన్ను ముందుకు తెచ్చుకుంది. ఫోన్ స్క్రీన్ వైపు చూసింది. తిరిగి ఫోన్ను చెవి దగ్గరికి చేర్చుకుంది. లైన్లో ఉండి మాట్లాడరేమిటి అంది. ఏం మాట్లాడాలి? అడిగాడు అభిజిత్. ఏదైనా మాట్లాడొచ్చు, కొంటెగా చెప్పింది శ్రీలక్ష్మి. అభిజిత్ తెములుకోలేక అవస్థపడుతున్నాడు. అండి, ఏమైనా మాట్లాడండి, ఈ మారు చిలిపిగా అడిగింది శ్రీలక్ష్మి. చికాకవుతూనే ఇంతకీ ముందు మీరెవరో చెప్పండి అడిగాడు అభిజిత్. అర నిమిషం తర్వాత మీరు ఇంత అమాయకులా అంది శ్రీలక్ష్మి. ఆ వెంబడే నేనెవరో నా ఫోన్ నెంబర్తో తెలుసుకోవచ్చుగా హింట్లా చెప్పింది శ్రీలక్ష్మి. అదెలా? తల గోక్కుంటున్నాడు అభిజిత్.
అటు శ్రీలక్ష్మి విస్మయంగా, అయ్యబాబోయ్ మీరు మరీ ఇంత ఇదా అనేసింది. ఆ వెంబడే, సర్లేండి, మీతో మాట్లాడాలన్న ఉత్సాహం మూడ్ నాలో ఖుష్ అయ్యాయి, ఇంతటితో ఈ మాటలు ఆపుదాం, రేపు తిరిగి కలుద్దాం, బై, గుడ్ నైట్ అనేసి తన కాల్ కట్ చేసేసింది శ్రీలక్ష్మి. అభిజిత్ నివ్వెరపోతున్నాడు. చాలాసేపటికి నిద్రపోగలిగాడు. అభిజిత్ ఓ నిరుద్యోగి. తనున్న ఊర్లోనే డిగ్రీ చదువు పూర్తి చేసి ఉద్యోగ అవకాశాలకై మరిన్ని సరైన సదుపాయాలుంటాయని ఈ ఊరు వచ్చాడు. అద్దెకు ఓ రూమ్ తీసుకున్నాడు. మంచి ఉద్యోగ లబ్ధికై ఓ కోచింగ్ సెంటర్లో చేరాడు. తొలుత నుండి అభిజిత్ చొరవ మనిషి కాదు. తన పరిధి తనదిలా మెసులుతూ ఉంటాడు. అందుకే స్నేహితుల మాట అటుచ్చితే కనీసం పరిచయస్తులు కూడా ఒక్కరు కూడా తనకు లేరు. అభిజిత్ కోచింగ్ సెంటర్లో చేరిన కొత్తలో తనని సుధాకర్ అనే అతడు కలిశాడు. అభిజిత్ ఉంటున్న అద్దె రూమ్లో షేరింగ్ విధాన తనను రూమ్మేట్గా చేర్చుకోమని సుధాకర్ పదే పదే కోరాడు. అభిజిత్ చివరాకర్న సరే అన్నాడు. అలా అభిజిత్తో మెసిలిన సుధాకర్ చాలా మటుకు అభిజిత్ నైజం పసిగట్టాడు. అభిజిత్ టచ్ మీ not విధంతో సుధాకర్ ఇమడలేకపోయాడు. వేరే రూమ్కి మారిపోయాడు. అయినా అభిజిత్పై సుధాకర్కు ఈసరింపు లేదు, జాలి మాత్రం కలిగింది. తెల్లవారింది. అభిజిత్ నిద్రలేచాడు. ప్రతిమారులానే తయారయ్యాడు. కోచింగ్ సెంటర్కు వెళ్ళాడు. క్లాస్ బ్రేక్లో సుధాకర్ కోరి అభిజిత్ను కలిశాడు. రూమ్లోని సీలింగ్ ఫ్యాన్ను బాగు చేయించుకున్నావా అడిగాడు. అడ్డంగా తలాడించాడు అభిజిత్. అయ్యో, నేను నీ రూమ్ను వదిలి పదిహేను రోజులయ్యాయి. అప్పుడే చెప్పాగా ఓనర్కు చెప్పి ఫ్యాన్ను బాగు చేయించుకోమని. నీకే కష్టంగా, వేసవి వేడి రోజురోజుకు పెరుగుతోందిగా అన్నాడు సుధాకర్. అభిజిత్ ఏమీ అనలేదు. సుధాకర్ నొచ్చుకుంటున్నాడు. అంతలోనే తిరిగి క్లాస్ మొదలైంది. తర్వాత సాయంకాలం రూమ్కి తిరిగి వచ్చిన అభిజిత్ నేటి నోట్సులను ఎనిమిదింటి వరకు పునశ్చరణ చేసుకున్నాడు. డిన్నర్కు వెళ్ళి వచ్చాడు. పక్క మీద నడుము వాల్చాడు. తన సెల్ మోగుతోంది. కాల్ కలిపి హలో అన్నాడు. ఎలా ఉన్నారు సార్? అటు నుండి శ్రీలక్ష్మి. గొంతు పోల్చుకున్నాడు అభిజిత్. ఇబ్బంది అయ్యాడు. మీరా అన్నాడు నిర్లిప్తగా. ఆ మరి అన్నట్లు ఫోన్ నంబర్తో నేనెవరో తెలుసుకోవడానికి ప్రయత్నించలేదా అడుగుతోంది శ్రీలక్ష్మి. తల అడ్డంగా ఆడించాడు అభిజిత్. ఆ తర్వాత అది అటు కనిపించదని గ్రహించాడు. ప్రయత్నించలేదు చెప్పాడు. అమ్మయ్య, ఇకపై నేను సిమ్లు మార్చనక్కర్లేదు గట్టిగానే నవ్వింది శ్రీలక్ష్మి. అభిజిత్ లేచి కూర్చున్నాడు. ఏమిటిదంతా విసుక్కుంటున్నాడు. కూల్ కూల్, మీలో చిరాకు ఉందా చిత్రంగా అడిగింది శ్రీలక్ష్మి. అభిజిత్ ఏమీ మాట్లాడలేదు. చిరాకులాగే మీలోని చలాకీని బయటపడేయండి సార్ చెప్పింది శ్రీలక్ష్మి. ఆ వెంబడే దిగులు ఉన్నవారు డిప్రెషన్లో పడతారు, మీరు అదే స్థితిలో ఉన్నారు, మీది ఎమోషనల్ లోన్లీనెస్ అంది. అభిజిత్ అయోమయమయ్యాడు. అర్థం కాలేదు చెప్పాడు. గుడ్, ఇక చొప్ప కబుర్లు ఆపి విషయం మాట్లాడుకుందాం చెప్పింది శ్రీలక్ష్మి. అభిజిత్ ఏమీ అనలేదు. శ్రీలక్ష్మి కుదురైంది. మాట్లాడుకుందామా అడుగుతోంది శ్రీలక్ష్మి. ఏం మాట్లాడుకుందాం అడగగలిగాడు అభిజిత్. మీ గురించే మెత్తగా అంది శ్రీలక్ష్మి. అభిజిత్ వెంటనే ఏమీ అనలేకపోయాడు. అంతలోనే మీ కుటుంబం గురించి చెప్పండి అడిగింది శ్రీలక్ష్మి. అభిజిత్ నిమ్మళం కాలేకపోతున్నాడు. హలో, అడగడానికి మీరెవరు అని అనేయకండి ప్లీజ్, చాలా మెత్తగా మాట్లాడింది శ్రీలక్ష్మి. అర నిమిషం తర్వాత అమ్మ అమ్మమ్మ నేనే మా కుటుంబం చెప్పాడు అభిజిత్. మరి నాన్న అడిగి ఆగింది శ్రీలక్ష్మి. నా చిన్నప్పుడే చనిపోయారు చెప్పాడు అభిజిత్. అయ్యో సారీ, మీకు అన్నీ అమ్మే అన్నమాట. అడ్డై లేదు లేదు అమ్మమ్మ కూడా చెప్పాడు అభిజిత్. ఆ వెంబడే ఆ ఇద్దరూ నన్ను గారాబంగా సాకుతున్నారు చెప్పాడు. అది బాగా అతయింది, అందుకే ఇలా అయ్యావు అనుకుంది శ్రీలక్ష్మి. కానీ బయటికి గుడ్ అనేసింది. నాకు అన్నీ అమ్మ అమ్మమ్మలే, చదువుకు మాత్రమే బయటకు వెళ్ళేవాణ్ణి, మిగతాదంతా ఉన్నది వాళ్ళిద్దరితోనే. వాళ్ళిద్దరి ప్యాంపరింగ్ బాగుంటుంది చెబుతున్నాడు అభిజిత్. అప్పుడే అయ్యో అదే నిన్ను బైతుని చేసింది అనుకుంది శ్రీలక్ష్మి. జాలిపడుతోంది. మా ఊర్లో ఉండి ఉద్యోగంకై చేసిన ప్రయత్నాలు వరుసగా విఫలం అవుతూ ఉండడంతో నా కో స్టూడెంట్స్ను చూసి వాళ్ళలా బయటికి పోయి సరైన కోచింగ్ తీసుకుంటేనే ఉద్యోగం పొందొచ్చని ఈ ఊరు వచ్చాను చెప్పడం కొనసాగిస్తున్నాడు అభిజిత్. వింటోంది శ్రీలక్ష్మి. అమ్మ అమ్మమ్మల ఎడబాటుతో మరింత సతమతమైపోతున్నాను దిగులవుతున్నాడు అభిజిత్. కూల్ కూల్ కల్పించుకుంది శ్రీలక్ష్మి. ఆ వెంబడే మరి వాళ్ళని మీతో పాటు తెచ్చుకోవాల్సింది అంది. మూడు నెలల కోసం వాళ్ళు రాలేమన్నారు. పైగా అమ్మ నన్ను వెళ్ళమని గట్టి ఒట్టు పెట్టింది. అందుకే వాళ్ళని బలవంత పెట్టలేకపోయాను మెల్లిగా చెప్పాడు అభిజిత్. సరే సరే, ఇక్కడికి వచ్చింది ఓ ధ్యేయంతో కదా. ఉద్యోగం సంపాదించుకొని మీ అమ్మ అమ్మమ్మల్ని తెచ్చుకొని ఎంచక్కా వాళ్ళిద్దరితో మీరు ఉండే ఛాన్స్ మీకుందిగా, దాన్ని సాధించండి చెప్పింది శ్రీలక్ష్మి. ప్రయత్నిస్తున్నాను. కోచింగ్లోని డిబేటింగ్స్తో భయమవుతోంది. ఈ మూడు నెలల కోచింగ్ను ఎలా కానివ్వాలో నొచ్చుకుంటున్నాడు అభిజిత్. నో నో, అదేమీ కాదు. మీలో చొరవ రావాలి. మీరే కోరి నలుగురితో కలుస్తూ ఉండాలి. అందరితో తరచూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలి. మీ పరిధిని విస్తరించుకోండి. మీకు అన్నీ సాధ్యమవుతాయి. ముఖ్యంగా మీలోని భయం పోతుంది. తద్వారా మీరు తప్పక నిలదొక్కుకోగలరు. అలాగే ఈజీగా ఉద్యోగం పొందగలరు చెబుతోంది శ్రీలక్ష్మి. అభిజిత్ వింటున్నాడు. మీరు ఉద్యోగం సంపాదించుకుంటే మీ అమ్మను అమ్మమ్మను మీరు భలేగా సంతోషపరచగలరు. మీకు అదో గొప్ప థ్రిల్ కాగలదబ్బా.
చెప్పడం ఆపింది శ్రీలక్ష్మి. అంతేనంటారా అడిగేశాడు అభిజిత్. ముమ్మాటికి ప్రయత్నించండి, మీకే తెలుస్తుంది చలాకీగా చెప్పింది శ్రీలక్ష్మి. తప్పక అలానే చేస్తాను తేలికవుతున్నాడు అభిజిత్. గుడ్ గుడ్ చెప్పింది చేతల్లో చూపండి హుషారవుతోంది శ్రీలక్ష్మి. ఇంతకీ మీరెవరో చెప్పండి అడిగాడు అభిజిత్. శ్రీలక్ష్మి వెంటనే ఏమీ అనలేదు. తిరిగి తిరిగి అభిజిత్ అడుగుతూ ఉంటే, నేనెవరో మీకు తెలియాలన్నా, ఇక మీదట నేను మీతో మాట్లాడాలన్నా మీరు ఉద్యోగం పొందాకే చెప్పాక వెంటనే కాల్ కట్ చేసింది శ్రీలక్ష్మి. అభిజిత్ చలించాడు. అభిజిత్ పట్టుతో మారాడు. ఉద్యోగం పొందాడు. ఉద్యోగంలో చేరడానికి కావలసిన వాటిని సర్దుకుంటూ నాతో మీరు రండి అన్నాడు తన అమ్మ అమ్మమ్మలతో. లేదు మేం రామ్ చెప్పింది దేవిక. అభిజిత్ మారాన్ చేశాడు. లేదు బాబు, నీ అంతటి నువ్వు మెసలగలవు, ఆ నమ్మకం మాకు కలిగింది నిండుగా చెప్పింది దేవిక. అదెలా అడిగాడు అభిజిత్. శ్రీలక్ష్మి మూలంగా చెప్పింది దేవిక. ఆమె ఆమె నీకెలా తెలుసు? అభిజిత్ విస్మయమయ్యాడు. ముందు ఆమె ఎవరో నువ్వే చెప్పాలి నవ్వుతోంది అమ్మమ్మ. ఆమె ఆమె ఎవరో నాతో ఫోన్లో మాట్లాడేది. నిజమే, తనే నాలోని మార్పుకు కారణం చెప్పాడు అభిజిత్. ఆ వెంబడే ఆ రోజు తర్వాత నుండి ఆమె నుండి ఫోన్ కాల్ లేదు. ఆమెతో మాట్లాడడానికి నేను ఎన్నో మార్లు ఎంత ప్రయత్నించినా ఆమె ఫోన్ కలవలేదు. దిగులయ్యాడు. ఆమె ఆ సిమ్లను తగలెట్టేసింది చెప్పింది అమ్మమ్మ. నీకెలా తెలుసు సర్రును అడిగాడు అభిజిత్. ఆ శ్రీలక్ష్మి నీ అమ్మేరా చెప్పేసింది అమ్మమ్మ. నివ్వెరపోయాడు అభిజిత్. నువ్వు కోచింగ్కై వెళ్తున్నప్పటి నీ చేష్టలతో నా పెంపకమే నిన్ను అవస్థపరుస్తోందని నేను గుర్తించగలిగాను. దాంతో నేను శ్రీలక్ష్మి అవతారం ఎత్తాను. గొంతు పలచపరిచి పడుచులా మాట్లాడాను. నువ్వు మారేలా మలుచుకోగలిగాను చెబుతోంది దేవిక. అభిజిత్ మెల్లిమెల్లిగా తమాయించుకుంటున్నాడు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.